ఓం శ్రీ మాత్రే నమః. అందరికీ నమస్కారం అండి. మకర రాశి వారికి జూలై 11, 12, 13 తేదీలలో శుభగడియలు. ఎవరు అవునన్నా కాదన్నా మకర రాశి వారికి జూలై 11, 12, 13, 14 తేదీలలో జరగబోయేది భూమండలంలో ఎక్కడున్నా ఈ వీడియోను ఒంటరిగా చూడండి. మరి మకర రాశి జాతకుల జీవితంలో జూలై 11, 12, 13, 14 తేదీలలో ఏం జరగబోతుంది, అసలు ఈ తేదీలలో ఉన్నటువంటి ఆ ప్రత్యేకత ఏమిటి, ఈ విషయం పైన కూడా ఎంతోమంది ఆసక్తిగా ఎదురు చూస్తున్నారు. దీనికి సంబంధించిన సమాచారం వారి జీవితంలో కొత్త వెలుగును నింపుతుంది. మరి ఈ 4 రోజుల్లో జరగబోయే ఈ పరిణామంతో మకర రాశి వారి జీవితంలో ఎటువంటి మార్పులు చోటు చేసుకోబోతున్నాయి, ఈ పూర్తి అంశాలన్నీ కూడా ఇప్పుడు ఈ వీడియో ద్వారా తెలుసుకుందాం. కాబట్టి ఈ వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అప్పుడే మేమేం చెప్తున్నామో పూర్తిగా అర్థమవుతుంది. అలాగే జై శ్రీరామ్ అని చెప్పి కామెంట్ చేయండి. మీ జీవితానికి సంబంధించిన కొన్ని ముఖ్యమైన విషయాలను ఇప్పుడు మనం వివరంగా పరిశీలిద్దాం. మకర రాశి ఒక ప్రత్యేకమైన ప్రస్తావం. రాశి చక్రంలో 10వ స్థానంలో ఉండే మకర రాశి ఎంతో ప్రత్యేకమైనది. ఈ రాశికి అధిపతి శని భగవానుడు కావడం వలన వీరి జీవితంలోని క్రమశిక్షణ, బాధ్యత, పట్టుదల అనేటివి పుట్టుకతోనే వస్తాయి. వీరు ఎంచుకున్న మార్గంలో స్థిరంగా సాగుతారు. వీరి జీవితం పూనపాన్పులా ఉండదు. కష్టాల కొలిమిలో కాల్చి తీల్చిన బంగారంలా ఉంటుంది. వారిలో సహజంగా విశ్లేషించి మూలాలను కనుక్కొని అద్భుతమైన గుణం ఉంటుంది. ఒక సమస్య వచ్చినప్పుడు అయ్యో అని కూర్చోవడం వీరికి నచ్చదు. దానిని ఎలా పరిష్కరించాలి, భవిష్యత్తులో ఎలా మళ్ళీ రాకుండా ఎలా చూసుకోవాలని ప్రణాళికలు వేసుకుంటారు. వీరి ముసలి శరీరం వారిలోని దృఢ సంకల్పాన్ని, ఎన్ని ఆటుపోట్లు వచ్చినా సరే తట్టుకొని నిలబడే శక్తిని సూచిస్తుంది. ఏదైనా ఒక పని మొదలు పెడితే దాన్ని పూర్తి చేసే వరకు ముసలి పట్టులాగా అస్సలు వదిలిపెట్టరు. అడ్డంకులు వారిని ఆపోలేవు, మరింత ముందుకు నడిపిస్తాయి. అవే సమయంలో వీరిలోని సున్నితమైన మనస్తత్వాన్ని, అంతర్గత ప్రపంచాన్ని తెలియజేస్తుంది. బయటకు ఎంత కఠినంగా, గంభీరంగా కనిపించినా లోపల మాత్రం చిన్న విషయాలకి స్పందించి సున్నితమైన హృదయం ఉంటుంది. ఈ ద్వంద్వ స్వభావం చాలామందికి అర్థం కాదు. చిన్నతనం నుంచే వీరికి జీవితం ఎన్నో పాఠాలు నేర్పుతుంది. బాధ్యతలు మోయడం, కష్టాలను ఎదుర్కోవడం, అవమానాలను అధిగమించడం వీరికి అలవాటుగా మారుతుంది. ఈ అనుభవాలే వారిని రాటుతేలేలా చేసి భవిష్యత్తులో ఎలాంటి సమస్యనైనా ఎదుర్కొనే ధైర్యాన్ని ఇస్తాయి. పరిస్థితులు చేజారిపోతున్నప్పుడు కూడా వీరి సంయమనం కోల్పోరు. తమలోని ఆత్మవిశ్వాసంతో, ఓపికతో నెమ్మదిగా పరిస్థితులను తమ అధీనంలోకి తెచ్చుకుంటారు. వీరి ఓర్పు, సహనం చూసి కొన్నిసార్లు పక్కనున్న వారే ఆశ్చర్యపోతారు. వీరి మనస్తత్వంలోని ఒక గొప్ప గుణం ఉంటుంది. ఎదుటివారు తమకు ద్రోహం చేయనంత వరకు వీరు ఎవరికి హాని తలపెట్టరు. తమ పని తాను చేసుకుంటూ ఎదుటి వారి జోలికి వెళ్లకుండా ప్రశాంతంగా వీరి మంచితనాన్ని ఎవరైనా సరే అవకాశంగా తీసుకుంటే మాత్రం కథ వేరేలా ఉంటుంది. ఒకవేళ ఎవరైనా వీరిని నమ్మించి మోసం చేస్తే వారిని అంత సులభంగా వదిలిపెట్టరు. తమదైన శైలిలో ముసలి పట్టితో వారికి ఖచ్చితంగా కూడా బుద్ధి చెప్తారు. క్షమించే గుణం ఉన్నప్పటికీ కూడా జరిగిన మోసాన్ని మాత్రం జీవితంలో మర్చిపోలేరు. బంధాలు, బలహీనతలు, పశ్చాత్తాపం. వీరికి బంధాలు, అనుబంధాలు అంటే ప్రాణం. బంధువుల పట్ల అమితమైన ప్రేమను, ఆప్యాయతను చూపిస్తారు. మనవాళ్ళు అనే భావనతో ఉంటారు. కాబట్టి వారి కష్ట సుఖాల్లో తోడుగా నిలబడడానికి ఎప్పుడు కూడా ముందుంటారు. కుటుంబం కోసం ఎంతటి త్యాగానికైనా సరే సిద్ధపడతారు. స్నేహితుల విషయంలో కూడా వీరంతే. ప్రాణమిచ్చే స్నేహితులు తక్కువ మందే ఉన్నంతలో వారికి అపారమైన గౌరవాన్ని ఇస్తారు. స్నేహితుల కోసం ఎంత దూరమైనా వెళ్తారు. ఎలాంటి సహాయం చేయడానికైనా వెనకాడరు. వీరి స్నేహం ఎంతో విలువైనది. అయితే వీరిలో ఉన్న ఒక పెద్ద బలహీనత అమాయకంగా ఇతరులను నమ్మేయడం. ఎవరైనా వచ్చి ఏదైనా చెబితే అందులో నిజానిజాలు ఏమిటి అని తెలుసుకోకుండానే నమ్మేస్తారు. ముఖ్యంగా తమకు కావలసిన వారి గురించి ఎవరైనా చాడీలు చెబితే వెంటనే ఆవేశానికి లోనవుతారు. దీనివల్ల ఎన్నోసార్లు అపార్థాలకు గురై మంచి సంబంధాలను కూడా పాడు చేసుకుంటారు. పక్క వాళ్ళు చెప్పిన మాటలకి అంతగా విలువ ఇవ్వకుండా సొంతంగా ఆలోచించి నిర్ణయం తీసుకుంటే వీరి జీవితంలో చాలా సమస్యలు వాటంతట అవే తొలగిపోతాయి. ఒకవేళ ఎవరైనా మాట వినవలసి వచ్చినా అందులో ఎంతవరకు నిజం ఉంది, ఎంత అబద్ధం ఉంది అని ఒకటికి పదిసార్లు బేరీజు వేసుకోవాలి. గుడ్డిగా నమ్మడం వలన వీరు ఆర్థికంగా, మానసికంగా కూడా నష్టపోయే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. ఇది వీరు మార్చుకోవలసిన ముఖ్యమైన లక్షణం. కానీ వీరికి ఉన్న మరో గొప్ప లక్షణం తప్పు చేశానని తెలిసిన వెంటనే పశ్చాత్తాపడడం. అయ్యో, అనవసరంగా వారిని ఆ మాట అనేశాను, నాది పొరపాటు అని గ్రహించిన మరుక్షణం ఏ మాత్రం అహంభావం చూపించకుండా క్షమాపణ అడుగుతారు. చేసిన తప్పు కప్పుపుచ్చుకోవడానికి అనవసరమైన వాదనలు చేయరు. నాదే తప్పుని నిస్వార్థంగా ఒప్పుకొని దాన్ని సరిదిద్దుకోవడానికి ప్రయత్నం చేస్తారు. ఈ నిజాయితీ గల స్వభావమే వీరిని అందరిలోనూ ప్రత్యేకంగా నిలబెడుతుంది. వీరి సహనానికి హద్దులు ఉండవు. అంత త్వరగా కోపం రాదు. ఓర్పుతో ఉంటారు. కానీ ఆ సహనం నశిస్తే మాత్రం వారిలోని మరో కోణాన్ని ఎవరు తట్టుకోలేరు. అందుకే వీరి ఓపికను ఎవరు పరీక్షించకపోవడమే మంచిది. ఈ రాశివారు తమ బలహీనత అయిన పక్కవారి మాటలని గుడ్డిగా నమ్మడం అనే ఒక విషయాన్ని సరిదిద్దుకుంటే చాలు. తమ విశ్లేషణాత్మకమైన శక్తిని, అంతర్దృష్టిని నమ్ముకొని ముందుకు వెళ్తే వీరిని ఆపగలిగే శక్తి ఈ ప్రపంచంలో ఏదీ లేదు. ఈ విజయం వీరి పాదాక్రాంతం అవుతుంది. శని ప్రభావం, శుభశకం ప్రారంభం. మీకు అత్యంత ముఖ్యమైన శుభవార్త ఏమిటంటే ఏలినాటి శని ప్రభావం నుండి మీరు పూర్తిగా బయటపడతారు. ఈ రాశ్యాధిపతి అయిన శని మూడో ఇంట సంచరించడం వలన మీలో ధైర్యం, పట్టుదల, ఆత్మవిశ్వాసం రెట్టింపు అవుతాయి. గడిచిన 7.5 సంవత్సరాల కష్టాలకు ఇప్పుడు ముగింపు పలికి కొత్త ఉత్సాహంతో ముందుకు సాగుతారు. ప్రస్తుతం గ్రహ సంచారం బట్టి చూస్తే మకర రాశి వారికి రాబోయే రోజులు ఎంతో అద్భుతంగా ఉండబోతున్నాయి. ఇప్పటి వరకు పడిన కష్టాలకు, అనుభవించిన అవమానాలకి ప్రతిఫలం దక్కే సమయం ఆసన్నమైంది. వీరి జీవితంలో ఒక కొత్త శుభశకనం ప్రారంభం కాబోతుంది.
ముఖ్యంగా ఆర్థిక పరంగా వీరు ఊహించని స్థాయికి ఎదగబోతున్నారు. ధనవంతులు కావడానికి అవసరమైన అవకాశాలను, మార్గాలను వాటంతట అవే వీరు ముందుకు వస్తాయి. వాటిని అందిపుచ్చుకోవడానికి ముందుకు సాగితే తిరుగులేని ఆర్థిక విజయాన్ని సాధిస్తారు. వ్యాపారాలు చేసేవారికి కొత్త పెట్టుబడులు కలిసి వస్తాయి. ఉద్యోగంలో ఉన్నవారికి ప్రమోషన్స్, జీతాలు పెంపు వంటి శుభవార్తలు వింటారు. సమాజంలో వీరి గౌరవ మర్యాదలు అమాంతం పెరిగిపోతాయి. పట్టిందల్లా బంగారం అన్నట్టుగా వీరి దశ తిరగబోతుంది. జూలై 11 నుండి 14 వరకు ఈ రాశి ఫలం. జూలై 14 మీ రాశి ఫలం. జూలై 11 నాడు మీ చంద్రుడు 12వ ఇంట్ల వ్యయస్థానమైన ధనుస్సు రాశిలోకి ప్రవేశిస్తాడు. దీనివల్ల నిన్నటితో పోలిస్తే కొద్దిగా భిన్నమైన ఫలితాలుంటాయి. ఈ రోజులలో ఖర్చులు పెరగడం, మానసిక ప్రశాంతత కోసం ఒంటరిగా గడపాలని అనిపించడం వంటివి జరుగుతాయి. కుటుంబ జీవితం ఈరోజు సాధారణంగా ఉంటుంది. రెండవ ఇంట్లోనే రాహు ఉండడం వలన కుటుంబంలో అప్పుడప్పుడు మాట పట్టింపులు రావచ్చు. 12వ ఇంటి చంద్రుడి వలన మీరు కుటుంబానికి దూరంగా ఒంటరిగా గడపాలని కోరుకుంటారు. కుటుంబ సభ్యుల ఆరోగ్యం కోసం లేదా ఇతర అవసరాల కోసం డబ్బు ఖర్చు చేయవలసి రావచ్చు. అనవసరమైన వాదనలకు దూరంగా ఉండడం ఉత్తమం. ఆరోగ్యం ఈరోజు కొంచెం జాగ్రత్తగా ఉండాలి. 12వ ఇంటి చంద్రుడి వలన నిద్రలేమి, కంటి సమస్యలు లేదా మానసిక ఆందోళన కలగవచ్చు. ఎనిమిదో ఇంట్ల కుజకేతువుల ప్రభావం ఇంకా కొనసాగుతుంది కాబట్టి ప్రమాదం పట్ల అప్రమత్తంగా తప్పనిసరి. అనవసరమైన ప్రయాణాలు మానుకోవడం మంచిది. ధ్యానం లేదా ఆధ్యాత్మిక చింతన వల్ల మానసిక ప్రశాంతత లభిస్తుంది. ఉద్యోగం ఈరోజు పని ఒత్తిడి ఎక్కువగా ఉంటుంది. ఆరో ఇంట్లో గ్రహాలు ఉండడం వలన పని భారం, పోటీ ఉంటాయి. 12వ ఇంట్లో చంద్రుడి వల్ల మీ వెనక ఏదైనా కుట్ర జరిగే అవకాశం ఉంది కాబట్టి సహ ఉద్యోగులతో జాగ్రత్తగా ఉండాలి. విదేశీ కంపెనీలతో పనిచేసే వారికి లేదా విదేశాలకు సంబంధించిన ప్రాజెక్టులపై పనిచేసే వారికి ఈ సమయం అనుకూలంగా ఉంటుంది. ఆర్థిక స్థితి ఈరోజు ఖర్చులు ఎక్కువగా ఉంటాయి. 12వ ఇంట చంద్రుడి వలన అనవసరమైన ఖర్చులు, ప్రయాణాలు ఖర్చులు లేదా ఆసుపత్రి ఖర్చులు పెరిగే అవకాశం ఉంది. డబ్బును చాలా జాగ్రత్తగా వాడుకోవాలి. ఎవరికీ అప్పు ఇవ్వవద్దు. అయితే విదేశీ సంబంధిత మార్గాల ద్వారా ధనలాభం కలిగే సూచనలు ఉన్నాయి. వ్యాపారం ఈరోజు కొంచెం నెమ్మదిగా సాగుతుంది. కొత్త పెట్టుబడులు పెట్టడానికి లేదా కొత్త పనులు ప్రారంభించడానికి ఇది సరైన సమయం కాదు. మీ వ్యాపారానికి సంబంధించి కొన్ని ఊహించని ఖర్చులు రావచ్చు. దిగుమతి ఎగుమతి వ్యాపారం చేసేవారికి మాత్రం కొన్ని అవకాశాలు ఉంటాయి. చట్టపరమైన విషయాలలో జాగ్రత్తగా ఉండాలి. విద్యార్థులు ఈరోజు ఏకాగ్రత కాస్త కష్టంగా ఉంటుంది. 12వ ఇంటి చంద్రుడి వలన అనవసరమైన ఆలోచనలు, పరధ్యానం ఎక్కువగా ఉంటాయి. చదువు పైన మనసు లగ్నం కాదు. అయితే విదేశాల్లో చదువుకోవాలని ప్రయత్నిస్తున్న వారికి ఈ సమయం అనుకూలమైన వార్తను తీసుకురావచ్చు. వివాహితులు ఈరోజు దాంపత్య జీవితంలో కొంత దూరం ఏర్పడవచ్చు. పని ఒత్తిడి లేదా ఇతర కారణాల వలన ఇద్దరు ఒకరికొకరు సమయం కేటాయించుకోలేకపోవచ్చు. మీ భాగస్వామి ఆరోగ్యం పట్ల శ్రద్ధ వహించండి. ఇద్దరి మధ్య అనవసరమైన అవాదాలకు దారి ఇవ్వద్దు. ప్రశాంతంగా మాట్లాడడం వల్ల సమస్యలు పరిష్కారం అవుతాయి. ప్రేమికులు ఈరోజు కొంచెం కష్టంగా ఉంటుంది. మీ మధ్య అనవసరమైన అపార్థాలు లేదా కమ్యూనికేషన్స్ గ్యాప్స్ రావచ్చు. మీ భాగస్వామికి సమయం ఇవ్వలేకపోవడం వల్ల గొడవలు జరిగే అవకాశం ఉంది. మీ ప్రేమ బంధంలో నిజాయితీగా ఉండడం చాలా ముఖ్యం. జూలై 11 శుక్రవారం నాడు చంద్రుడు 12వ ఇంట్ల వ్యయస్థానంలో ధనుసు రాశిలోకి ప్రవేశిస్తాడు. ఈరోజు కూడా మంచి ఫలితాలు అయితే ఉంటాయి. అలాగే శనివారం 12 శనివారం రోజు చంద్రుడు ఉదయం 12 అయినప్పుడు మధ్యాహ్నం తర్వాత మీ రాశిలోకి మొదటి ఇంట ప్రవేశిస్తాడు. దీని వలన ఉదయం కాస్త నీరసంగా ఖర్చులతో మొదలైన రోజు గడిచే కొద్దీ మీలో శక్తి, ఆత్మవిశ్వాసం పెరుగుతాయి. మీ దృష్టి మీపై, మీ ఆరోగ్యంపైకి మల్లుతుంది. కుటుంబ జీవితం ఈరోజు మధ్యాహ్నం తర్వాత పెరుగుదల కనిపిస్తుంది. ఉదయం ఉన్న గందరగోళం తగ్గి మీరు కుటుంబ విషయాల్లో చొరవ తీసుకుంటారు. మీ నిర్ణయాలకు కుటుంబ సభ్యులు విలువ ఇస్తారు. అయితే రెండవ ఇంట్లో రాహు ఉన్నందున మాట్లాడేటప్పుడు మాత్రం జాగ్రత్త తప్పనిసరి. ఆరోగ్యం ఉదయం కాస్త నీరసంగా ఉన్న చంద్రుడు మీ రాశిలోకి ప్రవేశించగానే మీలో కొత్త ఉత్సాహం వస్తుంది. శారీరకంగా, మానసికంగా దృఢంగా ఉంటారు. మీ ఆరోగ్యం, మీ వ్యక్తిత్వంపై దృష్టి పెడతారు. అయితే ఎనిమిదో ఇంట్లో ఉన్న కుజకేతువుల గురించి మాత్రం ఎప్పుడు కూడా అప్రమత్తంగా ఉండాలి. ఉద్యోగం ఈరోజు మిశ్రమంగా ఉంటుంది. ఉదయం పనిలో కొన్ని ఆటంకాలు ఎదురైనా మధ్యాహ్నం తర్వాత వాటిని అధిగమించే శక్తి మీకు వస్తుంది. ఆ ఆలోచనలు, ప్రణాళికలతో పై అధికారులతో ఆకట్టుకుంటారు. మీ శ్రమకు తగిన గుర్తింపు లభిస్తుంది. ఆర్థిక స్థితి ఈరోజు సాధారణంగా ఉంటుంది. ఉదయం ఖర్చులు ఉన్నప్పటికీ కూడా మధ్యాహ్నం తర్వాత కూడా డబ్బు సంపాదనపై మీ దృష్టి పెరుగుతుంది. ఆర్థిక విషయాలలో కూడా కొత్త ప్రణాళికలు వేసుకుంటారు. అనవసరమైన ఖర్చులు తగ్గించుకోవడానికి ప్రయత్నం చేస్తారు. వ్యాపారం ఈరోజు మధ్యాహ్నం తర్వాత అనుకూలంగా ఉంటుంది. ఉదయం అన్న స్తబ్దత తొలగిపోయి వ్యాపారంలో చురుకుదల వస్తుంది. మీ వ్యాపారానికి సంబంధించినటువంటి కొత్త నిర్ణయాలు తీసుకుంటారు. మీ ఆత్మవిశ్వాసం పెరిగి కస్టమర్లతో బాగా వ్యవహరిస్తారు. విద్యార్థులు ఈరోజు మధ్యాహ్నం నుండి ఏకాగ్రత పెరుగుతుంది. ఉదయం ఉన్న పరధ్యానం తగ్గి చదువుపైన పూర్తి దృష్టి సాధిస్తారు. ఈరోజు శనివారం మీకు అనుకూలంగా ఉండడం వల్ల శ్రమకు తగ్గ ఫలితాలు లభిస్తాయి. వివాహితులు ఈరోజు మధ్యాహ్నం తర్వాత దాంపత్య జీవితం మెరుగుపడుతుంది. మీ భాగస్వామితో ఉన్న అపార్థాలు తొలగిపోతాయి. ఇద్దరు కలిసి సంతోషంగా గడుపుతారు. మీ ఆలోచనలను మీ భాగస్వామితో పంచుకుంటారు. ప్రేమికులు ఈరోజు మిశ్రమంగా ఉంటుంది. ఉదయం కాస్త దూరంగా ఉన్న మధ్యాహ్నం కాస్త మీ భాగస్వామిని కలవాలనిపిస్తుంది. మీ ప్రేమ జీవితంలో తిరిగి ఉత్సాహం వస్తుంది. ఐదవ ఇంట్లో ఉన్న శుక్రుడి వల్ల మీ ప్రేమ బంధం బలంగా ఉంటుంది. జూలై 13 ఆదివారం మీ రాశి ఫలం. జూలై 13 ఆదివారం నాడు చంద్రుడు మీ రాశిలోకి మొదటింట్లో సంచరిస్తాడు. మీరు చాలా అనుకూలమైన రోజు. మీరు ఆత్మవిశ్వాసం, శక్తి, ఉత్సాహం అధికంగా ఉంటాయి. మీ వ్యక్తిత్వం మెరుగుపడుతుంది. మీరు తీసుకునే నిర్ణయాలు సరైనవే అవుతాయి. కుటుంబ జీవితం, కుటుంబ సభ్యులతో మీ సంబంధాలు మెరుగుపడతాయి. వారి మద్దతు మీకు లభిస్తుంది. మీ మాటలకు, అభిప్రాయాలకి ఇంట్లో విలువ ఉంటుంది. ఇంట్లో వాతావరణం ప్రశాంతంగా, ఆనందంగా ఉంటుంది. ఆరోగ్యం ఈరోజు మీ ఆరోగ్యం బాగుంటుంది.
శారీరకంగా, మానసికంగా ఉల్లాసంగా ఉంటారు. మీరు కొత్త వ్యాయామ ప్రయాణికలు ప్రారంభించడానికి లేదా ఆరోగ్యంపై ఎక్కువ శ్రద్ధ పెట్టడానికి ఇది మంచి రోజు. ఉద్యోగం పనిలో మీ నైపుణ్యాలు, నాయకత్వ లక్షణాలు బయటపడతాయి. పై అధికారుల నుంచి ప్రశంసలు అందుకుంటారు. సహ ఉద్యోగులతో మంచి సంబంధాలు ఏర్పరచుకుంటారు. కొత్త ప్రాజెక్టులు చేపట్టడానికి ఇది అనుకూలమైన సమయం. ఆర్థిక స్థితి: ఆర్థికంగా ఈరోజు బాగుంటుంది. మీరు డబ్బు సంపాదించడానికి కొత్త మార్గాలను అన్వేషిస్తారు. పెట్టుబడులు పెట్టడానికి ఇది మంచి రోజు. మీ ఆర్థిక పరిస్థితి మెరుగుపడుతుంది. వ్యాపారస్తులకి ఈరోజు చాలా లాభదాయకంగా ఉంటుంది. కొత్త ఒప్పందాలు కుదుర్చుకుంటారు. మీ వ్యాపారాన్ని విస్తరించడానికి అవకాశాలు లభిస్తాయి. మీ నిర్ణయాలు విజయవంతమవుతాయి. విద్యార్థులు చదువుపైన మంచి ఏకాగ్రత ఉంటుంది. పోటీ పరీక్షలలో విజయం సాధించే అవకాశం ఉన్నాయి. మీ ప్రతిభను ప్రదర్శించడానికి ఇది మంచి రోజు. వివాహితులు దాంపత్య జీవితం ఆనందంగా ఉంటుంది. మీ జీవిత భాగస్వామితో మంచి అవగాహన, ప్రేమ ఉంటాయి. కలిసి బయటికి వెళ్ళడం, భవిష్యత్తు ప్రణాళికల గురించి చర్చించడం వంటివి చేస్తారు. ప్రేమికులు మీ ప్రేమ జీవితం మాధుర్యంతో నిండిపోయి ఉంటుంది. మీ భాగస్వామితో చాలా రొమాంటిక్గా గడుపుతారు. మీ ప్రేమను వ్యక్తపరచడానికి ఇది చాలా మంచి రోజు. మీ బంధం మరింత బలపడుతుంది. మకర రాశి వారు అనుసరించదగిన పరిహారాలు: ముందుగా మీకు మీ ఏలినాటి శని తొలగిపోయి మీ రాశ్యాధిపతి శని దేవుడు మూడో ఇంట్లో మీకు అపారమైన ధైర్యాన్ని ఇస్తున్నాడు. ఈ మంచి సమయాన్ని సద్వినియోగం చేసుకోవడానికి ప్రతి శనివారం కూడా హనుమంతుడిని, శనిదేవుడిని పూజించడం చాలా మంచిది. హనుమాన్ చాలీసా చదవడం వల్ల మీలో ధైర్యం, ఆత్మవిశ్వాసం రెట్టింపు అవుతాయి. అలాగే శనివారం నాడు రాహు చెట్టు కింద నువ్వుల నూనెతో దీపం వెలిగించి పేదలకు లేదా వికలాంగులకి మీకు తోచినంత సహాయం, భోజనం లేదా నల్లని వస్తువులు దానం చేయడం వల్ల శనిదేవుడిని పూర్తి అనుగ్రహం మీకు లభిస్తుంది. రెండవదిగా మీ రెండవ ఇంట్లో కుజుడు, కేతువు కలిసి ఉండడం అనేది చాలా ప్రమాదకరమైన కలయిక. ఆకస్మిక ప్రమాదాలు, గాయాలు, అనవసరమైన గొడవలు జరిగే అవకాశం ఉంది. ఈ ప్రతికూల ప్రభావాన్ని తగ్గించుకోవడానికి ప్రతి మంగళవారం సుబ్రహ్మణ్య స్వామికి లేదా గణపతిని పూజించండి. ఓం గం గణపతే నమః అని రోజు 21 సార్లు జపించడం వలన విఘ్నాలు తొలగిపోతాయి. అలాగే ఎరుపు రంగు దుస్తులు ధరించడం తగ్గించి వాహనాలు నడిపేటప్పుడు, ఎత్తు ప్రదేశాలు పనిచేసేటప్పుడు చాలా జాగ్రత్తగా ఉండండి. కోపాన్ని అదుపులో ఉంచుకోవడం అన్నిటికంటే ముఖ్యమైన పరిహారం. చివరిగా మీ ఐదవ ఇంట్లో ఉన్న శుక్రుడు మీకు ప్రేమ, సృజనాత్మకత, పిల్లల విషయంలో అద్భుతమైన ఫలితాలు ఇస్తున్నాడు. ఈ శుభ ప్రభావాన్ని మరింత పెంచుకోవడానికి ప్రతి శుక్రవారం మహాలక్ష్మి అమ్మవారికి లేదా ఏదైనా దేవి ఆలయానికి వెళ్ళి తెల్లని పువ్వులు, పాయసాన్ని సమర్పించండి. ఇది మీ జీవితంలో ఆనందాన్ని, సంపదను పెంచుతుంది. అలాగే రెండవ ఇంట్లో ఉన్న రాహు వల్ల ఈ మాటలు కఠినంగా మారకుండా చూసుకోవడానికి సరస్వతి దేవిని ధ్యానించండి. మంచి మాటలు మీకు ఐశ్వర్యాన్ని ఇస్తాయని గుర్తుపెట్టుకోండి. కుటుంబ సభ్యులతో ప్రేమగా మెలగండి. మకర రాశి వారి జీవితంలో ఈ మార్పులు మీకు ఎలా అనిపించాయి? ఈ శుభ గడియలను మీరు ఎలా సద్వినియోగం చేసుకోవాలనుకుంటున్నారు? మీ అభిప్రాయాలను కామెంట్లలో తెలియజేయండి. మకర రాశి వారికి ఎంతో ఆశాజనకంగా అద్భుతంగా ఉండబోతుందని, మీరు ఇప్పటివరకు అనుభవించిన కష్టాలు, తట్టుకోని అవమానాలకి ప్రతిఫలం దక్కే సమయం వచ్చినట్లే. వీరి జీవితంలో ఒక కొత్త శుభశకనం ప్రారంభం కాబోతుంది. ముఖ్యంగా ఆర్థికంగా మీరు ఊహించని స్థాయికి ఎదగబోతున్నారు. ధనవంతులు కావడానికి అవసరమైన అవకాశాలు, మార్గాలు వాటంతట అవే మీ ముందుకు రాబోవడం జరుగుతుంది. వాటిని వదలకుండా సమయస్ఫూర్తితో ఉపయోగించుకుంటే తిరుగులేని ఆర్థిక విజయాన్ని సాధించగలుగుతారు. వ్యాపార రంగంలో ఉన్నవారికి కొత్త పెట్టుబడులు, కొత్త భాగస్వామ్యాలు అనుకూలంగా ఏర్పడతాయి. ఉద్యోగాల్లో ఉన్నవారికి ప్రమోషన్స్, జీతాల పెంపు లేదా కొత్త బాధ్యతలను రూపంలో శుభవార్తలు వినిపించబోతున్నాయి. సమాజంలో గౌరవం, గుర్తింపు అమాంతంగా పెరుగుతుంది. ప్రతి ప్రయత్నం ఫలితాన్ని ఇస్తుంది. పట్టిందల్లా బంగారమే అన్నట్టుగా మీ దశ కొత్త దిశలో వెలుగులు నింపబోతుంది. ఇక ఈ రోజు నుంచి మీ రాశికి ఏ విధమైన ఫలితాలు రాబోతున్నాయి అనే విషయాలు తెలుసుకుందాం. జూలై 11, 12, 13, 14 తేదీలలో మీకు చాలా అనుకూలంగా ఉంటుంది. మీకు మిత్రరాశిలో సంచరిస్తున్నాడు కాబట్టి చంద్రుడు. దీని ప్రభావంగా ఖర్చులు పెరుగుతాయి. ఒంటరిగా గడపాలని అనిపించవచ్చు. కుటుంబ జీవితం సాధారణంగా సాగుతుంది. కొన్నిసార్లు మాటల్లో తేడాలు రావచ్చు. ఆరోగ్యపరంగా కూడా నిద్రలేమి, మానసిక ఆందోళన, కంటి సమస్యలు, ప్రమాదాల పట్ల అప్రమత్తత అవసరం. అనవసరమైన ప్రయాణాలను నివారించండి. ఉద్యోగంలో పని ఒత్తిడి పెరుగుతుంది. పోటీదారులతో కుట్రలకు గమ్యం కావచ్చు. జాగ్రత్త అవసరం. విదేశీ ప్రాజెక్టుల్లో ఉన్నవారికి మంచి సమయం. ఆర్థికంగా ఖర్చులు అధికమవుతాయి. ఆసుపత్రి ప్రయాణాల ఖర్చులు కూడా వచ్చే అవకాశం వచ్చింది. అప్పుల విషయంలో జాగ్రత్త. విదేశీ సంబంధాల ద్వారా లాభాలైతే వచ్చే అవకాశం ఉంది. విద్యార్థుల విషయానికి వస్తే ఉదయం కొంత పరధ్యానం కనిపించిన మధ్యాహ్నం తర్వాత ఏకాగ్రత పెరుగుతుంది. చదువు పైన ఆసక్తి పెరిగి సృజనాత్మకత పెరుగుతుంది. కళలు, సంగీతం వంటి రంగాలలో కూడా ఉన్నవారు మంచి ప్రతిభను కనబరుస్తారు. విదేశాలలో చదువుకోవాలని అనుకునే వారికి ఈ సమయం అనుకూలమైన వార్తలను తీసుకురాగలదు. వివాహితుల విషయానికి వస్తే ఉదయం కొంచెం దూరం ఉన్న మధ్యాహ్నం తర్వాత కూడా దాంపత్యంలో కొంచెం మెరుగుదల కనిపిస్తుంది. ఒకరికొకరు సమయం కేటాయించుకోవడం వలన అపార్థాలు తొలగిపోతాయి. మీ భాగస్వామి ఆరోగ్యం పైన శ్రద్ధ వహించండి. శాంతంగా మాట్లాడడం వలన సమస్యలు పరిష్కారం అవుతాయి. ప్రేమికుల విషయానికి వస్తే ఈరోజు మిశ్రమ ఫలితాలు అయితే ఉన్నాయి. ఉదయం చిన్న చిన్న అపార్థాలు ఉండవచ్చు. కానీ మధ్యాహ్నం తర్వాత ప్రేమ బంధం బలపడుతుంది. ఐదవ ఇంట్లో శుక్రుడి అనుకూల దృష్టి వలన మీ బంధం మరింత బలపడే అవకాశం ఉంది. ఉద్యోగంలో ఉదయం కొంచెం పని ఒత్తిడి, ఆటంకాలు ఉన్న మధ్యాహ్నం తర్వాత ఆత్మవిశ్వాసం పెరిగి పనులు పూర్తి చేయగలుగుతారు. మీ ఆలోచనలకు అధికారులు మెచ్చుతారు. శ్రమకు తగిన గుర్తింపు లభిస్తుంది. ఆర్థికంగా ఉదయం ఖర్చులు ఎక్కువగా కనిపించవచ్చు. మధ్యాహ్నం తర్వాత సంపాదనపై దృష్టి పెరుగుతుంది. కొత్త ఆర్థిక ప్రణాళికలు రూపొందించడానికి ఇది అనుకూల సమయం. వ్యాపారస్తుల విషయానికి వస్తే ఉదయం కొన్ని ఆటంకాలు ఉన్న మధ్యాహ్నం తర్వాత అనుకూల ఫలితాలు కనిపిస్తాయి. కస్టమర్లతో బాగా వ్యవహరిస్తారు. వ్యాపార నిర్ణయాలలో ధైర్యంగా ముందడుగు వేస్తారు. చంద్రుడు ఉదయం 12 గంటలో ఉండటం వలన రోజు కొద్దిగా నీరసంగా ప్రారంభమవుతుంది. కానీ మధ్యాహ్నం తర్వాత మీ రాశిలోకి ప్రవేశించడం ద్వారా శక్తి, ఆత్మవిశ్వాసం పెరుగుతుంది. ఆరోగ్యపరంగా కూడా ఉదయం కాస్త అలసటగా అనిపించవచ్చు. మధ్యాహ్నం తర్వాత శారీరకంగా, మానసికంగా మేలు కనిపిస్తుంది. కానీ ఎనిమిదవ ఇంట్లోకి కుజ కేతు కలయిక వలన అప్రమత్తంగా ఉండాలి. ఆకస్మిక ప్రమాదాలు, గాయాలపైన జాగ్రత్త అవసరం. పరిహార సూచనలు: శనివారం హనుమాన్ చాలీసా పారాయణం చేసుకోండి. శని దోష నివారణతో పాటుగా ధైర్యం, ఆత్మవిశ్వాసం పెరుగుతాయి. రావి చెట్టు కింద దీపం వెలిగించి పేదలకు సహాయం చేయడం మంచిది. ప్రతి మంగళవారం కూడా సుబ్రహ్మణ్య స్వామిని లేదా గణపతిని పూజించుకోండి. ఓం గం గణపతి నమః మంత్రాన్ని 21 సార్లు కూడా జపించండి. ఎరుపు దుస్తులు తగ్గించండి. వాహనాలు నడిపేటప్పుడు అప్రమత్తంగా ఉండండి. ప్రతి శుక్రవారం మహాలక్ష్మి అమ్మవారికి పూజ చేసుకోండి. తెల్లని పువ్వులు, పాయసం సమర్పించడం శుభ ఫలితాలను ఇస్తుంది. రాహువు ప్రభావాన్ని తగ్గించేందుకు సరస్వతీదేవిని ధ్యానించండి. మంచి మాటలు మాట్లాడడం ద్వారా ఐశ్వర్యం, కుటుంబ ఆనందం పెరుగుతుంది. ఇవే మకర రాశి వారికి జూలై 11, 12, 13, 14 తేదీలలో మీకు ఈ సమాచారం ఉపయోగపడింది అనుకుంటున్నాను. ఇంకా ఇలాంటి ఆసక్తికరమైన ఫలితాల కోసం మా ఛానల్ని లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్నటువంటి బెల్ ఐకాన్ని ప్రెస్ చేయడం అస్సలు మర్చిపోకండి.
జయ శ్రీరామ్ అని చెప్పి కామెంట్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోవద్దు. కాబట్టి ఈ మకర రాశి వారికి ఎన్నో పాఠాలు అయితే నేర్పుతుంది. బాధ్యతల భారాన్ని కూడా మోయడం కూడా, కష్టకాలను తట్టుకోవడం కూడా, అన్ని అవమానాలు దాచుకోవడం వీరికైతే సహజ లక్షణాలుగా మారిపోయాయి. కాబట్టి వారు సహజసిద్ధంగా సహనాలను పరీక్షించి అసలైన కారణాలైతే సజీవంగా కనుగొనే ప్రతిభ కలిగి ఉంటారు. కాబట్టి వీరు సహజంగానే సమస్యలు విశ్లేషించి వాటి మూలాలను గుర్తించే గొప్ప దీక్షతను కలిగి ఉంటారు. ఏదైనా సరే సమస్య వస్తే మాత్రం అయ్యో మే అనడం కన్నా కూడా దానికి తలపడే మార్గాల వైపే వీరి దృష్టి అయితే పెరుగుతుంది. ఈ సమస్యని ఎలా పరిష్కరించుకోవాలి, భవిష్యత్తులో ఎలాంటి పరిస్థితులే మళ్ళీ రాకుండా ఎలా నివారించుకోవాలనే దానిపైన కూడా వారు ఎప్పుడు కూడా ఆలోచించి తగిన ప్రణాళికలు అయితే రూపొందిస్తారు. అనుకూల పరిస్థితులు లేకపోయినా వారు మనోధైర్యాన్ని మాత్రం కోల్పోరు. అదే వారి బలమైన లక్షణం. ఆత్మవిశ్వాసాన్ని కూడా ఓపిక వీరి ఆయుధాలు. వాటితో పాటు వారు ఏ పరిస్థితినైనా సరే సులువుగా తన ఆధీనంలోకి తెచ్చుకుంటారు. వీరిలోని అపారమైన ఓర్పు, సహనాన్ని అయితే చూస్తే పక్కనున్న వారు కూడా విస్మయానికి లోనవుతారు. వారి స్వభావంలో అంతులేని విలువ కలిగిన ఒక గొప్ప లక్షణం అయితే ఉంటుంది. ఒకరు వీరికి ద్రోహం చేయనంత వరకు కూడా వీరు ఎవ్వరికి కూడా హాని చేయాలని చూడరు. వీరు ఎవరి జోలికి కూడా వెళ్ళరు. ప్రశాంతంగా తమ పని తాము చేసుకుంటూ వెళ్తూపోతారు. కానీ ఎవరైనా సరే వీళ్ళ మంచితనాన్ని అవకాశంగా తీసుకుంటే మాత్రం కథ వేరేలాగా ఉంటుంది. నమ్మించి మోసం చేసిన వాళ్ళకు కూడా చుక్కలు చూపించే వరకు కూడా వీళ్ళు వదిలిపెట్టరు. వీరు అంత మంచివారైనప్పటికీ కూడా ఒకరు చేసిన మోసాన్ని మాత్రం జీవితంలో మర్చిపోలేరు. బంధాలు వీరి జీవితంలో ఎంతో ప్రత్యేకమైనవి. బంధువుల పట్ల కూడా వీరు చూపించే ప్రేమ, ఆప్యాయత ఎంతో గొప్పగా ఉంటుంది. మన వాళ్ళని అనుబంధ భావన వీరిలో బలంగా ఉంటుంది. కాబట్టి వీళ్ళైతే జాగ్రత్తగా ఉండండి. అందరూ కూడా బాగుండాలి, అందరిలో మనం ఉండాలి. ఇంతవరకు చూసినందుకు ధన్యవాదాలు.